వ్రతం చాలా పిన్ని పెట్టు ఎవరైతే సప్త శనివారాల వ్రతం మానకుండా ఏడు వారాలు కంటిన్యూగా చేస్తారో ఆ స్వామివారి అనుగ్రహంతో వాళ్ళందరి సమస్త కోరికలు నెరవేరడమే కాకుండా చాలా సూక్ష్మ చాలా తక్కువ కాలంలోనే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి ఏడు వారాలు పూర్తయ్యేసరికి ఆ కోరికలు నెరవేరుతాయి అంత విశేషమైనటువంటి ఫలితం సప్త శనివారాల వ్రతమయ్యా అయితే ఈ సప్త శనివారాల వ్రతం పూర్తి చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం చేసుకోవడము ఏదైనా ముడుకుంటే సమర్పించడము తలనీలాలు ఉంటే సమర్పించుకోవడము కూడా చాలా విశేషమయ్యా అది వీరుని బట్టి ఆచరించవచ్చు వాళ్ళ భక్తిని బట్టి అని చెప్పేసి సప్త శనివారాల వ్రతం ఎలా చేయాలో దానివల్ల వచ్చే ఫలితం ఏమిటో శాస్త్రోక్తంగా వివరంగా శౌనికాది మహాములందరికీ సూత్రుల వారు తెలియజేశారు కాబట్టి మనం కూడా విన్నాం కాబట్టి సప్త శనివారాల వ్రతం చాలా విశేషము చాలా అందరూ కూడా ఆచరించవచ్చు ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పండుగ ముసలివాళ్ళ వరకు కూడా అన్ని రకాల వారు అన్ని వర్ణాల వారు అందరూ ఆచరించవచ్చు అని చెప్పేసి శౌరికాది మహాముల మహాములందరికీ కూడా సూత్రుల వారు తెలియజేశారు కథాలోపమైన వ్రతాలోపం కాకుండా